ప్లీజ్ కొంత జరగండి, నా మాట విని జరగండి, మీరు జరగండి అన్న. అమ్మ నువ్వు ఆడ కూర్చోపండి, ఆ ప్రెస్ వాళ్ళు కదా, మీరు అటు కూర్చోపండి. మీరు ఏమో జరప అటు పోతుంది.
వేసుకోరా ఫస్ట్.
అరే మీరు జరగండి భయ్ అమ్మ మీరు. హరి ఆడ కూర్చోను, హరి ఆడ కూర్చోను, నువ్వు ఆడు ఉండు. ఇంకో కుర్చీ తెచ్చుకోండి, ఆడ కూర్చో.
ఏ బిఆర్
సౌండ్ మీరు నేను తెచ్చుకుంటుండే కదా. అరే నేను చెప్పలే కదా, నేను వీళ్ళకి
అన్న నేను వాళ్ళకి రిపీటెడ్గా చెప్పిన, నిన్న రాత్రి చెప్పినాను, రిపీటెడ్ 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 చెప్పిన. సౌండ్ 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 నీకు చేత అయితే నన్ను తెచ్చుకోమన్నా.
చేయలేదు. 10 నిమిషాలు కదా స్టార్ట్ చేయాలి ఈడ నేను.
మళ్ళీ
ఎందుకు అవసరం ఏం వేస్తారు సార్ మీరు?
ఆ సౌండ్ సౌండ్ పెంచుకో, కొంచెం సౌండ్.
పనికి మాల సార్. అరే జరగడు భాయ్ మీరు. ఎవరు సార్ ఆపాడు? ఏ పైలాన్ అరే
రాసి పెట్టినట్టు మాట్లాడగలుగుతాం మేము.
జర నువ్వు మీరు కూడా నడవండి.
మీ ఇంటికాడ మాట్లాడే.
అరే మీరు అరే
అరే నువ్వేట్లా మాట్లాడతావే? ఆయన ప్రెస్ మీట్ సీఎం ఇది వేరు, ఇది నువ్వు
ఆ సౌండ్స్ చూస్తున్నారు, సౌండ్ పెంచమని.
క్యాండిడేట్ ఎక్కడ వీళ్ళు ఉన్నారా ఇప్పుడు? మళ్ళీ అది ఎవరైనా ఒకరు ఉంటే బాగుంటుండే కదా నాయన. మళ్ళా
హలో హలో
రాదు. హరి హరి
హరి
తీసేసేయండి, దయచేసి ఉండండి అందరు. రాదు, తీసేయండి, పంపించండి.
నా సౌండ్
ఆగురా, తిడతాడా పిలుస్తారు నీ అమ్మ నువ్వు
కరెక్టే కానీ మన
మైక్ లైవ్లో పలికినట్టు సౌండ్ కొంచెం వన తక్కువేయమంటాను.
తిడతాడు.
ఏ అట్ట కాదు,
రాదు భాయ్ సాబ్.
లోన్ చేస్తా, లోన్ కటింగ్ చేస్తాను, లోన్ తీసుకోండి, లోన్ తీసుకోండి.
లొల్లికి ఆడ ఈడ మీరు జరగండి. మీరు వాళ్ళకి వాళ్ళు ప్రెస్సులు కాదు, కలవండి నాకు ముఖం.
ఆడ ఒక కుర్చీ ప్లాస్టిక్ కుర్చీ
అమ్మ మీరు జరగండి. తిరుమల రెడ్డి ముందుకు రాను, ముందుకు రా. రోమా మన లోపల ఉండి ప్లీజ్, మీరు లోపల ఉండి వాళ్ళ ప్రెస్సులు రానండి.
మా మదర్
నువ్వు తిరుమల రెడ్డి ముందుకు రా.
దా, ఏమా కూర్చో రాజు, కూర్చో. ఎవరున్నారు ఇంకా ప్రెస్ వాళ్ళు ఎవరున్నారు ఇక్కడ? ఇక్కడ కుర్చీ లేని ప్రెస్ వాళ్ళకు ఏమైనా కుర్చీ అయినా మీకు బిగ్ న్యూస్. ఇంకెవరున్నారు ఇక్కడ? దా, దా.
ఒప్పుకోడు.
అరుణ్ ఇటు రాను.
ఈ లైట్లు ఆన్ చేయరన్నా.
మీరు వీళ్ళంతా ప్రెస్ వాళ్ళేనా మళ్ళా?
కాదు కాదు.
మరి లేవుండి పెద్ద. అరే వాళ్ళు రాసేటోడు లేదు, నేనేం చేయాలి ఈడ మళ్ళా? నువ్వు రాస్తావా, నేను రాస్తానా?
ఈ మీడియా వల్ల
నేను నువ్వు ఈయనేం చేస్తావు ఈడ? అరే ఇటు రండి బాయ్, ప్రెస్ వాళ్ళు ఇటు రండి. బాగుండదు అమ్మ ప్రెస్ పెద్ద నువ్వు లేవు, మీరు రండి లోపల రండి.
నవీన్ రా.
ఇటు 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 మీరు ఇటు.
మనం ఓట్లు వాడాలా ఆయన? మీరు లేవండి ఇక. ఆపి బై సాబ్, ఓ సీనియర్ కాంగ్రెస్ నాయకుడు, నువ్వు కూడా లేవు, పెద్ద మనిషి లేవు.
ఇటు ఇటు ఇటు.
అది అట్లా ముందు రండి, ఇటు రండి.
వాళ్ళు కూర్చోరు, బిడ్డలు కూర్చోరు.
ఇదా అడుగు, అడ కూర్చోండి. ఎట్లా నువ్వు కూడా రా. లైట్లు వద్దా? ఎందుకు?
వెళ్తురు వెళ్తురు ఉంటది.
అక్కడ ఉండే పక్కనకుండా ఇంకా తీసేయండి లైట్లు రెండు. షేర్ చేసుకోండి అమ్మ, కుర్చీ షేర్ చేసుకోండి. కొంత పైసా మీరు జరగండి పెద్ద.
మీ మాట గౌరవించిన
నా మాట వినండి మీరు.
బాబాయ్, మీరు పెద్దోళ్ళు, మీరు చెప్పేంత వయసు నాకు
ఇట్లయితే దెబ్బతిని పోతారు. ఉన్నారు ఉన్నారు. గాంధీ గారు కూర్చోండి. ఎవరైనా ఖాళీ చేయాలి కుర్చీ. గాంధీ కుర్చీలో పోతే ఇట్లా ఆయన మధ్యలో కూర్చొని పెట్టుకోండి ఎవరో ఒకరు. ఇది కుర్చీ రాలేదా నానే? ఈడ ఒక రెండు మూడు కుర్చీలు ఏంటి ఈడ?
ప్లేస్ లేదా నా ప్లేస్ లేదా అన్న అన్న ప్లేస్ లేదా?
అరే మీరు జరగకపోతే ఎట్లా భయ్? మీరు క్యాన్సల్ చేస్తలేదు, బాగుండదు, నాకు మంచిగా ఉండదు అట్లా. అరే భయ్ సాబ్ చలో, ప్లీజ్ సాబ్ చలో, అందరు చలో, మీరు జరగాలి భయ్. పండి ప్రెస్లో కూర్చొని వాడు జర
ఆఫీస్ బాయ్ కదా వివేక్ సాబ్, ఆఫీస్ బాయ్ కదా.
జరగండి, తొందరగా జరగండి మరి, టైం అయిపోతుంది. టైం అయితే వేస్ట్ చేస్తారు.
అరే భాయ్, సార్ సార్ కుర్చీ వా సే.
ఇక్కడ శ్రీనివాస్ రెడ్డి, ఇక్కడ ప్రెస్ వాళ్ళు ఉన్నారు, ఇంకా ఉన్నారు. నువ్వు రైట్, ఇక్కడ రా, ఇక్కడ రండి.
అన్న నువ్వు కింద కూర్చో, ఎందుకు డిస్టర్బ్ చేస్తావు? కింద కూర్చో.
ఆయన పిఆర్, ఆయన గాంధీ, గాంధీ తీసుకోకూడదు ఇట్లా ఇప్పుడు.
గాంధీ గారు సార్.
ఏ మరి నువ్వు హరి
అన్న ఇక్కడ ఆరు రోజులు 10 మందికి ఫోన్ చేస్తే 10 రకాలు
ఎట్లా పోయి ఎక్కడ పిఆర్ఓ ఎట్లా పోయి నాకు అర్థం కాదు. నువ్వు కూడా
ఈయన ఆర్గనైజర్ అంటాడు, ఈయన ఆర్గనైజర్ అంటాడు, ఈయన
కూర్చొని డిస్టర్బెన్స్ చేస్తారు.
కుర్చీ చెప్పి రాక నువ్వు ఇక్కడ లోపల.
అరే వాళ్ళు జరపడు భయ్, మీరు జరగండి ముందు, మీరు జరిగి ఆ ప్రెస్ వాళ్ళని కూర్చోబెట్టండి. అరే నీ అమ్మ బయట అన్నాడు, మీరే తోటి తోటి పాలు వాళ్ళు నీళ్ళ పడతారు, ఓట్లాడ పడతారా నాయన మీరు? అరే जहाँ में वो काम देखो, मेरे पीछे ये बॉडीगार्ड आदत हो गए सब लोगों को। हटो यहाँ से।
ఆ కుర్చీ లేరా బాబు.
అట్లా ఉండా బాబు, సాటి అంటే అట్లా ఉండదమ్మా. ఇలా కుర్చీల పోటీ అంటే మనం సాటి చేయడానికి అలజలపోతే మీరేం చేస్తున్నారా? ఇలా ఉండి ఇక సపోర్ట్ చేయకుండా పైకి నువ్వు మళ్ళీ చేసే
ఏ ఏ ఏ
ముఖ్యంగా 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 ठहरो भाई, भाषण बंद कर दो. నేను ఇక్కడికి ముఖ్యంగా ఈరోజు
కొద్ది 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 మీడియా రమ్మని, మీడియా రమ్మని.
पुकारने वाले ज्यादा हो गए, काम करने वाले कम हो गए. क्या आदत पड़ गया ना तुम लोग? बोलने ఎక్కువ, చేసిన తక్కువ కదా. ముఖ్యంగా ఈరోజు
ప్రెస్ మీట్ ఏది కరెక్ట్ ఉందో ఇదే కరెక్ట్ కదా, మైక్ లేకుండా కానీ.
బాగుంది కదా? జూబ్లీహిల్స్ ఎన్నికలకు సంబంధించి నేను ఒక 10 నిమిషాలు ప్రెస్ మీట్ చేస్తాను. మీరు ఒక 10 నిమిషాలు ఏదైనా డౌట్స్ ఉంటే అడిగే ప్రయత్నం చేస్తే కొంత మీకు క్లారిఫై చేయడం జరుగుతుంది. ప్రధానంగా జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి సంబంధించిన ప్రజలకు, ఓటర్లకు కాంగ్రెస్ పార్టీ పక్షాన నేను కూడా ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నా. జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలు, ఓటర్లు ఇంకొక 2 రోజుల్లో మరి 11వ తారీఖున పోలింగ్ ఉంది. అనుకోని పరిస్థితులలో కొంతకాల నిర్ణయంలో బై ఎలక్షన్ రావడం జరిగింది.
బై ఎలక్షన్ వచ్చింది కాబట్టి ఎలక్షన్ కమిషన్ ఎన్నికలు పెట్టుతుంది కాబట్టి ఎన్నికల్లో అన్ని రాజకీయ పార్టీలు పాల్గొనడం సహజంగా జరుగుతుంది. ఇది జనరల్ ఎలక్షన్ కాదు, ఇది బై ఎలక్షన్. ఇది కాంగ్రెస్ పార్టీగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారితో పాటు మరి రాహుల్ గాంధీ గారి యొక్క నాయకత్వంలో, ఖార్గే గారి నాయకత్వంలో ఈ యొక్క జూబ్లీహిల్స్ ఎన్నికల్లో నవీన్ యాదవ్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలవాలని, గెలిపించుకోవాలని ఈ నియోజకవర్గ ప్రజలకు ప్రధానంగా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఇది చివరి దశలోకి చేరుకుంది ఎన్నికలు. ఓటర్స్ ఇక ఈ రోజు నుంచి మొదలు పెడితే రేపు ఎల్లుండి వరకు జూబ్లీహిల్స్ యొక్క ఓటర్స్ ప్రజలందరూ కూడా వాళ్ళు ఓటు ఎవరికి వేయాలి అని ఒక ఆలోచన మొదలైనట్టే ఇక ఈ రోజు నుంచి. జూబ్లీహిల్స్ ఓటర్లు అందరూ కూడా నా విజ్ఞప్తి ఏంటంటే, ప్రధానమైన విజ్ఞప్తి ఏంటంటే, ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు రేపు డిసెంబర్కి 2 సంవత్సరాలు అవుతుంది. ఇంకా 3 సంవత్సరాలు తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటుంది. మళ్ళీ ప్రయత్నం చేస్తాం, మళ్ళీ ప్రజలు అవకాశం ఇస్తారని అనుకుంటున్నాము, ఇస్తారు. మళ్ళీ 5 ఏళ్ళు కూడా మేము ఉండాలని ఒక ప్రయత్నం కూడా ఎక్కడ కూడా ఆగం. అటు ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు ఇవ్వండి, ఇప్పుడున్న మా మహేష్ గౌడ్ పిసిసి ప్రెసిడెంట్ కావండి, మా ఇన్ఛార్జ్ కానివ్వండి, మా పార్టీ ఎంటైర్ క్యాబినెట్ మినిస్టర్లు అందరూ, సీనియర్ నాయకులు, క్యాబినెట్ మినిస్టర్లు అందరూ కూడా మరి ఈ 3 ఏళ్ళు నేను జూబ్లీహిల్స్ ఓటర్లు అందరూ కూడా ఏం కోరుతున్నా అంటే, నవీన్ యాదవ్ యువకుడు, ఈ బస్తీలలో ఇక్కడ పుట్టిన వ్యక్తి, ఇక్కడే పెరిగిండు, చదువుకున్నాడు, వయసు ఉంది, శక్తి ఉంది, యుక్తి ఉంది.
గత 2 సంవత్సరాలు కూడా ఎన్నికల్లో పోటీ చేసిండు, బార్డర్లో ఓడిపోయిండు. అయినా పట్టు విడవకుండా రాజకీయ పోరాటం చేస్తూనే ఉన్నాడు. కాంగ్రెస్ పార్టీ నవీన్ యాదవ్ని గుర్తించింది ఎన్నికల కంటే, ఈ ఎన్నికల మొదలే జనరల్ ఎలక్షన్ కంటే ముందే గుర్తించింది. ఈ నియోజకవర్గంలో అతని ప్రాతినిధ్యము, లీడర్షిప్ అవకాశం కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది నవీన్ యాదవ్కి. మరి నవీన్ యాదవ్ జూబ్లీహిల్స్ ఓటర్లకు నేను ఏం మనవి చేస్తున్నా అంటే, నవీన్ యాదవ్ సంబంధించి శక్తి, యుక్తి, శ్రమ పడే ఒక నాయకుడు జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి ఒక నాయకుడు కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. దాని ప్రజలందరూ కూడా, ప్రజలందరితో విజ్ఞప్తి ఏంటంటే, జూబ్లీహిల్స్ ప్రజలందరితో మా విజ్ఞప్తి, కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి ఏంటంటే, ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు 3 ఏళ్ళు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటుంది, ఇంకా 3 ఏళ్ళు ముఖ్యమంత్రి ఆయనే ఉంటాడు. జూబ్లీహిల్స్ అభ్యర్థిగా నవీన్ యాదవ్ జూబ్లీహిల్స్ ఓటర్స్ ప్రజలు గెలిపిస్తే ఈ 3 ఏళ్ళు మీ ఈ జూబ్లీహిల్స్ లో జరగాల్సిన పనులు ఏమున్నా సరే అవన్నీ కూడా నవీన్ యాదవ్ ద్వారా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ద్వారా కాంగ్రెస్ గవర్నమెంట్ పనులు చేయించి పెట్టడం జరుగుతుంది. జూబ్లీహిల్స్ ఓటర్స్ కి ఒక విషయాన్ని ఏమి ఆలోచన చేయమంటున్నా అంటే, మాకు పూర్తి విశ్వాసం ఉంది, మాకు పూర్తి నమ్మకం ఉంది. జూబ్లీహిల్స్ ఓటర్స్ నవీన్ యాదవ్ని, కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ని తప్పకుండా గెలిపిస్తారని ఒక విశ్వాసం మాకు ఉంది. ఎందుకుంది అని అంటే, అభ్యర్థులను చూస్తారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ ఉన్నాడు, బీఆర్ఎస్ అభ్యర్థి ఒకరు ఉన్నారు, బీజేపీ అభ్యర్థి ఇంకెవరు ఉన్నారు. బీజేపీ అభ్యర్థి ఎవరు? మరి వాళ్ళిద్దరు అభ్యర్థుల కంటే 101% యాజ్ అ కాంగ్రెస్ పార్టీ లీడర్గా నవీన్ యాదవ్ సర్వీస్ పరంగా మీ అందరికీ గుడ్ పర్సన్, గుడ్ నాయకుడు అనేది నేను చెప్పగలను నవీన్ యాదవ్. నేను జూబ్లీహిల్స్ ఓటర్లు అందరూ కూడా ఒకసారి ఆలోచన చేయమని ఏమని ఆలోచన చేయమంటున్నా అంటే, తప్పిదారిన ఇన్ కేస్ అనుకోకుండా, అనుకోని పరిస్థితులలో అనుకోకుండా ఏదైనా పోల్ మేనేజ్మెంట్ లో కొందరు ఓటర్స్ ని ప్రలోభ పెట్టి కొంత ఎక్కడన్నా తేడా వచ్చి ఏమన్నా జరగరానిది జరిగితే, ఇప్పుడు మరి ఎవరైనా నొరుకుండా అయితే ఇప్పుడు సపోజ్ రూలింగ్ పార్టీ, ఇప్పుడు నవీన్ యాదవ్ ఉన్నాడు, నవీన్ యాదవ్ కాంగ్రెస్ అభ్యర్థిగా నవీన్ యాదవ్ని గెలిపించుకుంటే నవీన్ యాదవ్ ఏం చేస్తాడు? జూబ్లీహిల్స్ ఓటర్ల పక్షాన రోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గర కూర్చొని, అన్న నాకు ఈ పని ఉంది, ఆ బస్తీలో ఈ పని ఉంది, ఆ కాలనీలో ఈ పని ఉంది, ఈ కాలనీలో ఈ పని ఉంది అని ఈ 3 ఏళ్ళు మీ పనులు చేసి పెడతాడు. ఇప్పుడు అపోజిషన్ వాళ్ళకి అవకాశం ఇచ్చింది అనుకోకుండా మీరు ఎవరికైనా, ఆయన ఎందుకు పనికి వస్తారు? వాళ్ళు ఎందుకు ఏం పని చేయగలుగుతారు? రూలింగ్ పార్టీ ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గర అపోజిషన్ పార్టీ ఎమ్మెల్యే ఏం చేయగలుగుతాడు? అడగలేడు కదా పనులు అయితే. అలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గరికి అయితే పోలేడు కదా. అదే నవీన్ యాదవ్ ఎమ్మెల్యే గెలిపించుకుంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా, ఆయన కూడా ఏమొస్తుంది? ఆయన ఇప్పటికి బహుశా ఇంచుమించు నియోజకవర్గం అంతా కూడా అప్పీల్ చేసిండు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిగా అప్పీల్ ఏం చేసిండు? నవీన్ యాదవ్ గెలిపివ్వండి, మీకు అండగా నేను ఉంటాను కూడా ఆయన చాలా స్పష్టంగా చెప్పిండు. మీ టీవీలలో రోజు చూస్తున్న లైవ్లో చాలా స్పష్టంగా చెప్పిండు. ఇప్పుడు ముఖ్యమంత్రి గారి యొక్క రేవంత్ రెడ్డి గారి అప్పీల్ జూబ్లీహిల్స్ ఓటర్స్ మనసుతో ఆలోచన చేసి ఆయనని నవీన్ యాదవ్ గెలిపించుకున్నట్టయితే సీఎం రేవంత్ రెడ్డి గారు హ్యాపీగా ఫీల్ అయ్యి, అరే నా మాట గౌరవించారు, నేను పనులు చేసి పట్టాల్సిన బాధ్యత నాకు పెంచిరు అంటే, లేకపోతే చెయ్యాలని అర్థం కాదు. ఇంటోనికి పాలోనికి తేడా అయితే ఉంటుంది కదా, ఇంటోనికి పాలోనికి తేడా ఉంటుంది. ఇంటోడైతే ఇంట్లో సరదా గుసాయిస్తాడు, పాలోడు గుసాయిస్తాడా? అంతే కదా. ఇంటోడు అయితేనేమో డైరెక్ట్ గా బెడ్రూమ్ లో కూడా పోతాడు, పాలోడు గేట్లో నిలబడి వచ్చిందని చెప్తాడు. తేడా ఉంటుంది, పాలోనికి ఇంటోనికి తేడా ఉంటుంది. ఇప్పుడు నవీన్ యాదవ్ గెలిపించుకుంటే జూబ్లీహిల్స్ ఓటర్స్ నవీన్ యాదవ్ ఇంటోడు అవుతాడు, ఇంట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇంట్లోకి తోలుతాడు, పనులు చేసుకొని వస్తాడు. అరే టీఆర్ ఇంకో అపోజిషన్ పార్టీ వాళ్ళు మీరు తప్పిదాన్ని ఏమైనా చేస్తే గెలిపించుకుంటే పాలోడు అవుతాడు, గేట్ అవతల నిలబడతాడు. దీనివల్ల వచ్చేది ఏముంటుంది? దీనివల్ల లాభం ఏముండదు కదా. దీనివల్ల లాభం ఏముంటుంది? జూబ్లీహిల్స్ ఓటర్కి ఆలోచన చేయండి. నేను ఏమంటున్నా అంటే, నేను జూబ్లీహిల్స్ ఓటర్స్కి అప్పీల్ చేస్తున్న కాంగ్రెస్ పార్టీ ఏంటంటే కూల్ మైండ్ తోటి కూల్గా ఆలోచించేయండి, ప్రశాంతంగా ఆలోచించేయండి.
నవీన్ యాదవ్ని గెలిపించుకోవడం వల్ల జూబ్లీహిల్స్ ఓటర్లకు ఎంత మేలు జరుగుతుంది అనేది ఆలోచన చేసుకోండి. మీ కాలనీలలో పెండింగ్ ఉన్న వర్కులు కానివ్వండి, వాటర్ సమస్య కానివ్వండి, డ్రైన్ సమస్య కానివ్వండి, వగేరా వగేరా ఏదైనా కానివ్వండి. అందుకే జూబ్లీహిల్స్ ఓటర్స్కి చాలా స్పష్టంగా జగ్గారెడ్డి గారు నేను కూడా అప్పీల్ ఏం చేస్తున్నా అంటే, ఈరోజు మా మినిస్టర్లు అందరూ కూడా జవాబుదారుగా, ఎంటైర్ క్యాబినెట్ మినిస్టర్లు అందరూ కూడా జవాబుదారుగా అందరూ కూడా వస్తున్నారు. ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఎగ్జాంపుల్ ఏంటంటే, కొల్లూరు డబుల్ బెడ్రూమ్స్ ఉన్నాయి కదా, అక్కడ చాలా మంది నివసిస్తున్నారు, అక్కడ చాలా వేల నివసిస్తున్నారు. అక్కడ డబుల్ బెడ్రూమ్లలో, కొల్లూరు దగ్గర డబుల్ బెడ్రూమ్లలో నివసించే వాళ్ళకు అక్కడ ఈ రేషన్ కార్డు మీద బియ్యం తీసుకునే షాప్స్ అక్కడ లేవు, రేషన్ షాప్స్ లేవు అక్కడ. ముఖ్యమంత్రి గారు చెప్పిన వెంటనే ఉత్తమ్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సివిల్ సప్లై మినిస్టర్ గా కొల్లూరు పోయిండు. అక్కడ ఇమీడియట్లీ షాప్స్ ఏర్పాటు చేయించే కార్యక్రమం మొదలుపెట్టారు. వాళ్ళు ఆటోలు కట్టుకొని ఎక్కువ పోయి బియ్యము నూనె తెచ్చుకునే వాళ్ళు డైరెక్ట్ గా కొల్లూరు డబల్ బెడ్రూమ్లోనే అక్కడ ఫేస్ షాప్స్, అదే రేషన్ షాప్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఎందుకు జరిగింది? బై ఎలక్షన్ వచ్చింది కాబట్టి, బై ఎలక్షన్ లో మా అభ్యర్థి నవీన్ యాదవ్ ఉన్నాడు కాబట్టి, మా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉత్తమ్ రెడ్డి గారు చెప్పి డైరెక్ట్ గా సివిల్ సప్లై మినిస్టర్ గా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. జూబ్లీహిల్స్ ఓటర్లు ఇది ఆలోచించి, ఇది ఆలోచించి. మరి అంతకుముందు ఇక్కడ ఎమ్మెల్యే, టిఆర్ఎస్ ఎమ్మెల్యే ఉన్నా, మరి 2 ఏళ్ళు ఆడ షాపులు ఎందుకు రాలేవు అంటే ఆయన ముఖ్యమంత్రి దగ్గర పోలేడు అంటే పాలేడు పోలేడు. అదే నవీన్ యాదవ్ ఇంటోడు కాబట్టి క్యాండిడేట్ గానే నవీన్ యాదవ్ ఇంకా ప్రజలు ఇంకా ఓట్లు లేకముందే ఒక సమస్యల పరిష్కారం దారి చూపించింది. అది ఆలోచన చేయాలని నేను జూబ్లీహిల్స్ ఓటర్స్ అందరూ కూడా కోరడం జరుగుతుంది. మా క్యాబినెట్ మినిస్టర్లు అందరూ కూడా, ఎంటైర్ క్యాబినెట్ అంతా కూడా బస్సులలో తిరుగుతున్నారు, అన్ని విషయాలు చూస్తున్నారు. రేపు నవీన్ యాదవ్ గెలిపిస్తే, ఇక్కడ గెలిపించడం వల్ల జూబ్లీహిల్స్ ప్రతి మంత్రి జవాబుదారుగా మళ్ళీ మీ బస్తీలకు వస్తారు, మా ఎమ్మెల్యేలు వస్తారు, నవీన్ యాదవ్ కూడా వచ్చి పనులు చేసి పెడతారు.
ఈ 3 ఏళ్ళు జూబ్లీహిల్స్ ఓటర్స్ నేను కోరేది ఏంటంటే, ఈ 3 సంవత్సరాలు సమయం వృధా చేసుకోకండి, నవీన్ యాదవ్ని గెలిపివ్వండి. నవీన్ యాదవ్ ద్వారా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ద్వారా పనులు తీసుకోండి. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు నియోజకవర్గం అంతా తిరిగి భరోసా ఇచ్చిండు నవీన్ యాదవ్ దిక్కించి ఆ రకంగా ఇచ్చిండు. ఇవ్వడం వల్ల ఈరోజు ఇవ్వడం వల్ల అందుకే నేను జూబ్లీహిల్స్ ఓటర్స్ మరీ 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 కోరుతున్నా, దయచేసి నవీన్ యాదవ్ని గెలిపివ్వండి, మా అప్పీలు గెలిపివ్వండి, గెలిపివ్వండి, అవకాశం ఇవ్వండి. ఈ బై ఎలక్షన్లలో మేము అపోజిషన్ పార్టీ అభ్యర్థుల గురించి మేము ఏమేమి మాట్లాడదలుచుకోలేదు. మేమందరం జవాబుదారుగా జూబ్లీహిల్స్ ఓటర్స్ దగ్గరికి నేనైతే మీడియా ద్వారా మీ అందరి దగ్గరికి వస్తున్నా. నేను కూడా నాజర్ జగ్గారెడ్డిగా నేను కూడా నవీన్ యాదవ్, నేను దాదాపు నవీన్ యాదవ్ని చిన్నపిల్లగా ఉన్న కానీ నేను దాదాపు 25 ఏళ్ళ నుంచి నేను చూస్తున్నా. సోషల్ వర్క్ మీద చాలా ఇంట్రెస్ట్ ఉన్నాడు, యాక్టివ్ ఉన్నాడు. అప్పటి నుంచి కూడా తెలివి వచ్చిన కాడ నుంచి, చదువు ఉన్న కాడ నుంచి మంచి చదువుకున్నాడు. మీరు అపోజిషన్ అభ్యర్థులను క్యాండిడేట్లను చూసుకోండి ఎట్లున్నారు. ఎవడన్నా ఉరికే గుర్రం మీదగా సవాల్ చేసింది నవీన్ యాదవ్, ఉరికే గుర్రం, గుర్రం లాంటి యువకుడు నవీన్ యాదవ్. మళ్ళీ చెప్తున్నా, గుర్రం లాంటి యువకుడు నాయకుడు నవీన్ యాదవ్. ఆయనకు entire Congress government, Congress party cabinet minister తీసుకుంటే కాంగ్రెస్ పార్టీ మా మహేష్ గౌడ్ కానీ పార్టీ కానీ ముఖ్యమంత్రి గారు కానీ అందరం అవుట్రేట్గా మా అప్పీల్ని మీరు దయచేసి ఆశీర్వదించండి. జూబ్లీహిల్స్ ఓటర్లకు ఏమడుగుతుందంటే నవీన్ యాదవ్ కోసం గెలిపివ్వండి అని మా అప్పీల్ని జూబ్లీహిల్స్ ఓటర్స్ ఆశీర్వదించండి. ముఖ్యమంత్రి గారు జవాబుదారుగానే మాట ఇచ్చిన ప్రకారం మీ అందరికి ఉంటారు. నేను ఈ ప్రెస్ మీట్ ద్వారా కూడా electronic media, print media, social media, YouTube channel చూస్తున్న వాళ్ళందరూ ఛానళ్ళు చూసి ఎవరైతే ఆశీర్వదిస్తున్నారో వారందరూ కూడా మేము జవాబుదారులు ఉంటాం. మీకు కావాలంటే నేను జగ్గారెడ్డికి ఒక నంబర్ ఇస్తా, ఇక్కడనే ఉంటాడు ఒక అతను. అది ఎక్కడది? అరే నన్ను ఏడవరా చిట్టేదిరా.
कहाँ रहता है? నాజిమ్ అని డ్రైవర్, నాజిమ్ అని డ్రైవర్ ఉంటాడు. ఆయన నా భార్య నిర్మల డ్రైవరు వెంబడి ఉంటాడు. అతను బోరబండలో ఉంటాడు. నేను బోరబండ జూబ్లీ హిల్స్ వాళ్ళ ఓటర్లకే కాదు, బోరబండలో కూడా అప్పీల్ చేస్తున్నా. బోరబండలో, బోరబండ ఎంతమంది ఓటర్స్ ఉంటారో నాకు తెలియదు, కానీ బోరబండకు సంబంధించిన ఎంతమంది అయితే అక్కడ ఓటర్స్ ఉంటారో, ముఖ్యమంత్రి గారి అప్పీల్ మీద, రేవంత్ రెడ్డి గారి అప్పీల్ మీద, కాంగ్రెస్ పార్టీ అప్పీల్ మీద, మా మినిస్టర్ అప్పీల్ మీద, జగ్గారెడ్డి అప్పీల్ మీద మీరందరూ ఆ బోరబండలు కూడా one side Congress party Naveen Yadav ఓటేయండి. మీరు నవీన్ యాదవ్ గెలిపించిన తర్వాత బోరబండతో మొదలుకుంటే జూబ్లీహిల్స్ ఓటర్స్ దాకా మీ పనులన్నీ చేసి పెడతా నాతో చెప్పి. ఇది గ్యారంటీ ఇస్తాను నేనైతే పక్కా. ఎట్లా నవీన్ యాదవ్ గెలిపిస్తే, నేను నవీన్ యాదవ్ గెలిపిస్తే ఈ నంబర్ పనిచేస్తుంది పక్కా. ఇది పక్కా గ్యారంటీగా. జగ్గారెడ్డి మాట అంటే మాట. నంబర్ కూడా చెప్తున్నా, రాసుకోండి.